నీ కాడికి రావద్దన్నా నడుచుకుంటూ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Komera Jayasankar Telugu. Birthday రోజు మా వాడు తొలి అడుగులు వేస్తున్నాడు ఫ్రెండ్స్. డ్యాన్స్ వద్దులే.
Happy birthday Lohithu.
Lohithu happy birthday నేను.
హ్యాపీ బర్త్డే నాను. పట్టుకో. వద్దంట, పట్టుకోద్దంట, వద్దు, పట్టుకోవద్దు.
బో బర్త్డే రోజు తొలి అడుగులు వేస్తున్నాడు ఫ్రెండ్స్. తిరుమల వేచిన సందర్భంగా తొలి అడుగులు వేస్తున్నాడు ఫ్రెండ్స్. నీళ్ళు తాగేమో కూడా అయినాడు.
అటు తాగాల నువ్వు ఎప్పుడైనా తాగినా ఒక గ్లాస్ పళ్ళకు పెట్టుకొని.
నేను తాగలేను లేదులే.
కొక్కు పళ్ళు రెండు వచ్చినాయి.
సరే.
టీవీ ఆపేచ్చా.
లోహిత్ దానా. లోహిత్ నానా.
యాడికి ఇక్కడ నేను నిలబడుకోలే, పైకి లే.
డ్యాన్స్ వద్దులే నానా. బో బో నానా, లోహిత్కి హ్యాపీ బర్త్డే చెప్పు నానా.
Happy birthday Lohithu.
Hi నానా లోహిత్, హ్యాపీ బర్త్డే నానా.
ఉందా ఉందా లే. దా పట్టుకో. హ్యాపీ బర్త్డే నాన్న, పట్టుకో. దా.
హ్యాపీ బర్త్డే నేను లోహిత్. వద్దులే నాన్నగా.
దా. వద్దంట, పట్టుకోద్దంట, వద్దు, పట్టుకోవద్దు.
బో బర్త్డే రోజు తొలి అడుగులు వేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఎగరదులేనా అప్పా మా నాన్నకాడికి పోదాం పల్లి.
నిన్ననే మేము తిరుమల వేసినాం ఫ్రెండ్స్. తిరుమల వేసిన సందర్భంగా తొలి అడుగులు వేస్తున్నాడు ఫ్రెండ్స్. నాన్న
ఏంది నాన్న?
ఏమైంది నాన్న?
నర్స్ నీ కాడికి రావద్దా నాన్న నడుచుకుంటూ?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Komera Jayasankar Telugu.
పా నాన్న పా. అదా
Birthday రోజు మా వాడు తొలి అడుగులు వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఆ తొలి అడుగుల్లోనూ ఎంత ఆనందంగా వేస్తా. హాయ్ ఫ్రెండ్స్, నేను నడుస్తాను ఫ్రెండ్స్. అమ్మయ్యో,
దా మందిరం బాల్తో ఆడుతుంది. పోతుంది పోతుంది బాలు. దా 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 వద్దా బాలు? బాబా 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 బాయ్ బాయ్. అటు కూడా
తొలి అడుగులు ఫ్రెండ్స్.
చాలే, ఇంకా అవే ఎగురుతావు.
బో
మళ్ళీ ఎగరాల నాన్న? నన్ను
ఉగాది వస్తే గానీ ఆకు రాలడం బోరాలుతుంది బా.
ఎక్కువ రాలుతుంది. ఇప్పుడు ఈ నెల పోతే ఎప్పుడు ఎగురు పెట్టింటుందో తెలియదు. బాగా నీడ చల్లగా ఉంటుంది మళ్ళా.
మొత్తం పొద్దున ఊడిసిన వాళ్ళే.
అది నేరేడు చెట్టు లోతు కడుపులో ఉన్నప్పుడు పడింది చెట్టు ఎంత ఎత్తైంది చూడు. నేరేడు చెట్టు. నేను మాడి చెట్టు ఏమో అనుకున్నా, నేరేడు చెట్టు అంట. ఎంత అదే పడింది. చూడు, అప్పుడు ఊసి పుల్లలు పరుకుతుంది పోతున్నారు. ఇప్పుడు ఇది తీసుకుని వచ్చాం ఈత పరుకుతాను.
ఇది వరకు నానా లోహితు బా నానా పడేవు నానా, వద్దు నానా, వద్దు నాన్న. ఏంది నాన్న అవతారం? హ్యాపీ బర్త్డే చెప్తానా నానా? ఓ హ్యాపీ బర్త్డే నీకు చెప్పాలి కదా నానా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నాకు ఈరోజు తొలి హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్. తొలిసారి హ్యాపీ బర్త్డే చెప్పండి ఫ్రెండ్స్.
తగ్గినాక తొలిసారి హ్యాపీ బర్త్డే అంటారు, కేక్ తెచ్చుకుంటారు, ఇంత మొత్తం కోచారు, వాళ్ళే తింటారు. నాకు ఒక్కరు ఏమన్నా పెడతారా? పెట్టరు. ఏందో మళ్ళీ హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అంటారు.
అవునా? అవునా?
లోహిత్ వచ్చాడు, తినిపిస్తాను ఎవరు
స్వప్న కంటే హ్యాపీ బర్త్డే చేస్తారు.
కేకు.
స్వప్నకి ఇంత తింటారు కేకు, నేను ఎంత తింటా అంత.
మో మో అట్ట వేసుకోకూడదా? కొమరం భీముడు మో కొమరం భీముడు కొమరం దానా కో కో కొమరం భీముడు కొమరం భీముడు. చూడండి ఫ్రెండ్స్, మా వాడు కొమరం భీముడు పాట కో కో అని పడతాడమ్మో, కాపీ రైట్ పడుతుందేమో. వద్దురా నాన్న. కో దా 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 నాన్న కో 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 కో
కొమరం భీముడు అనే పాట వచ్చే చాలుక ఏడన్నాడు గబ్బ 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 వచ్చి
కో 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 కో. ఫ్రెండ్స్, మా వాడు కొమరం భీముడు పాట వచ్చే బో వింటాడు ఫ్రెండ్స్, ఎక్కడనే వచ్చాడు వాడే. అన్నిసార్లు అంటే కాపీ రైట్ పడుతుందేమో.
కాదు, వాళ్ళ నాన్న పాడుతుంటే వాడికి తెలిసిపోయింది. బిచ్చేటంట తిను
లైతు హో కు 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 నానో
నానా దా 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 లోహిత్.
లోహిత అన్నాడు.
అయ్యో ఉందా ఏంగా
తాగిన ఇందాక ఒక సుక్క వేసిన మళ్ళా.
ఓ సుక్క.
బా, నీళ్ళు తాగేమో కూడా అయినాడు.
అటు తాగాల. నువ్వు ఎప్పుడైనా తాగినా ఒక గ్లాస్ పళ్ళకు పెట్టుకొని?
నేను తాగలేను లేదులే.
కొక్కు పళ్ళు రెండు వచ్చినాయి. బా.
బాబా బాబా.